bhagavatham అజామిళుని కథ. ఎటువంటి పాపాత్ముడైనా భగవంతుని పేరుగల వ్యక్తి పేరును పిలిచినప్పుడు ఆ పాపాత్ముని హృదయం ఆ వ్యక్తి మీద ఉన్నప్పటికీ, భగవంతుని పేరును అలా పలికినప్పటికీ అందులో భగవంతుడు రక్షకుడై ఆ పేరులో ఉండనే ఉంటాడు, ఆ పాపాత్ముణ్ణి కాపాడుతాడు. ఇందుకు దృష్టాంతంగా ఈ అజామిళుని కథ చెబుతాను విను అంటూ శుకమహర్షి పరీక్షిత్తుకు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కన్యాకుబ్జమనే పట్టణంలో ajamiludu ఉండేవాడు. అతడు మహాపాపాత్ముడు, పరమ దరిద్రుడు, ఎంతో నిందలు కలిగినవాడు, అజ్ఞాని, దురాచారపరుడు, దుష్టుడు, నికృష్ట జీవితుడు. జూదాలన్నా వివాదాలు అన్నా ఎక్కువ ఆసక్తి అతడికి. దొంగతనానికి వాడు పెట్టింది పేరు. అతడు యవ్వనపు మత్తులో ఒక దాసిదానిని భార్యగా చేసుకున్నాడు. దాని యందు 10 మంది కొడుకులను కన్నాడు. అతడు ఆ సంసార సముద్రంలో, ఆ వ్యామోహంలో మునిగిపోయాడు. ఆ పిల్లల లాలన పాలనలో ముద్దు ముచ్చట్లతో చాలా కాలం గడిపాడు. సంసార లంపటుడై ఆనందంలో మైమరిచిపోయాడు. ఆ మురిపాలన్నీ ముగిశాయి, ముసలివాడైనాడు. అజామిళుడి చిన్న కొడుకు పేరు నారాయణుడు. అతడంటే అజామిళుడికి ప్రాణం. పుత్రవాత్సల్యం ఆత్మలో పొంగి పొరలగా ajamiludu తన భార్యతో కలిసి ఆ కుమారుణ్ణి ఎల్లప్పుడూ ముద్దు చేస్తూ ఉండేవాడు. అమాయకపు మాటలాడుతూ అందమైన కనుముక్కు తీరు కలిగిన చక్కటి పాలభాగం కలిగిన ఆ పిల్లవాడిని చూసి ajamiludu ఎంతో సంతోషంతో మురిసిపోతూ ముద్దులాడసాగాడు. ajamiludu కాలచక్ర గమనాన్ని గమనించకుండా కాలక్షేపం చేస్తూ ఉండగా అజామిళుడికి భయంకరమైన మరణకాలం ప్రాప్తించింది. అప్పుడు ajamiludu ప్రేమాతిశయముతో తన చిన్న కుమారుణ్ణి తలుచుకొని నారాయణా అంటూ పెద్దగా కేక పెట్టాడు. అప్పుడు కింకరుల ధర్మరాజ వశంకరుల దురంత దురిత సమధిక జననాశంకరుల సకలలోక భయంకరులను కనియన్ ఇంద్రియాకులుండు. ఆ సమయంలో అత్యంత పాపాత్ములను పట్టి బంధించి బాధించటానికి వచ్చే సకలలోక భయంకరులైన yamakinkarulu అజామిళుడికి కనిపించారు. వాళ్ళను చూడగానే అజామిళుడి గుండెలు చెదిరిపోయాయి.